కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులైన శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామివారు, కాకినాడ జీయర్ స్వామివారుగా పిలువబడే స్వామివారి రచనల్లో ఆయనెవరు నేనెవరు అదేమిటి అనే గ్రంథంలో ఇరవై ఆరు అధ్యాయాలు మనం చదువుకున్నాం. ఇరవై ఆరో అధ్యాయంలో జరిగిన విషయ సమీక్ష అంతా జరిగింది. అవిద్య గురించి చాలా వివరంగా చర్చ జరిగింది. అవిద్యని ప్రత్యక్షంలో గ్రహించగలము, గ్రహించలేము అని నిరూపణ ప్రారంభించారు. అవిద్యని అనుమాన ప్రమాణంతో గ్రహించగలము అని పట్టాభిరామయ్య గారు వాళ్ళు అన్నారు. అక్కడితోటి ఆగింది. ఇరవై ఏడవ అధ్యాయంలో చర్చ మరింత ముందుకు సాగుతోంది, చదువుకుందాం. ఏదండి మీ అవిద్య ఉందని ఎలా నిరూపిస్తారు? దానికి ఆశ్రయం లేదు అని మేము నిరూపించాం. అది పరబ్రహ్మని కప్పదు అని మేము నిరూపించాం. దానికి స్వరూపం కుదరదు అని మేము నిరూపించాం. అనిర్వచనీయం అంటే కుదరదు అని నిరూపించాం. ప్రత్యక్ష ప్రమాణం చేత గ్రహించబడదు అని నిరూపించాం. అందుచేత మీరు చెప్పిన అవిద్య లేనట్లే అన్నారు పురుషోత్తం గారు ప్రారంభంలో ఆ రోజు. అనుమాన ప్రమాణం చేత అవిద్య గ్రహించబడుతుందని నిరూపించానుగా. చీకట్లో మొదట కలిగిన దీపపు వెలుగులా ప్రకాశించని వస్తువులను ప్రకాశింపచేస్తుంది కనుక అవిద్య ఉన్నది అని నిరూపించాను. చీకట్లో మొదట కలిగిన దీపపు వెలుగు అది వరకు ఉన్నదని కూడా మనకి తెలియని ఒకదానిని తొలగించి వస్తువుల్ని తెలియచేసింది. అలాగే ఆత్మ కూడా తానే బ్రహ్మ అనే అది వరకు ప్రకాశించని విషయాన్ని గ్రహించాలంటే ఆవరించి ఉన్న ఒకదానిని తొలగించాలి. ఆ తొలగించబడేదే అవిద్య అన్నారు పట్టాభిరామయ్య గారు. అనుమాన ప్రమాణం వేశారు కానీ అది సరైనది కాదే అన్నారు పురుషోత్తం గారు. ఏం ఏం లోటొచ్చింది? కొండ మీద నిప్పుందని పొగని బట్టి ఊహించి వంటింట్లో విషయంతో కన్ఫర్మ్ చేసుకుంటున్నాం కదా. అలాగే దీపం వలన చీకటి తొలగించబడుతోంది అనే దాన్ని ఆధారంగా చేసుకున్నాం. యథార్థ జ్ఞానం కలగానే బ్రహ్మ తానుగా నిర్విశేషంగా ప్రకాశిస్తుంది కదా. అలా ప్రకాశించడానికి ముందర దేనితోనో కప్పబడి ఉండాలి. ప్రకాశించింది అనగానే అది తొలగిపోయి ఉండాలి. ఆ తొలగిపోయిందే అవిద్య. అది వరకు ప్రకాశించకపోవడం ఇప్పుడు ప్రకాశించడం అనేదే కారణంగా, పొగ ఉండడం కారణంగా నిప్పును ఊహించినట్లుగా ఆత్మ అవిద్య చేత కప్పబడి ఉన్నది అని ఊహించాం. ఇందులో తప్పే ఉంది అడిగారు పట్టాభిరామయ్య గారు. నల్లటి ఒక జంతువుని చూసాం, అది మేకపిల్ల అన్నాడు ఒకడు. ఎలా తెలిసింది అని అడిగాం. నల్లగా ఉంది కదండి అన్నాడు. అయితే మేకపిల్లని ఎలా చెప్పావు?
అని అడిగాం. మా ఇంట్లో మేకపిల్ల నల్లగానే ఉంటుందండి అన్నాడు. అలా ఉంది మీ అనుమాన ప్రమాణం అన్నారు పురుషోత్తం గారు. గలగలా నవ్వారు అందరూ పట్టాభిరామయ్య గారితో సహా. ప్రకాశించని దానిని ప్రకాశింపచేయడమే కారణంగా మీరు అవిద్య అనేది ఆత్మని ఆశ్రయంగా చేసుకుని ఉన్నది అని సాధించారు. నల్లగా ఉండడమే కారణంగా ఆ జంతువుని మేకపిల్లే అని సాధించాడు నేను చెప్పిన కథలో. నల్లగా కుక్కపిల్ల కూడా ఉండొచ్చు కదా. అలాగే ప్రకాశింపదానిని ప్రకాశింపచేసేది ఇంకొకటి కూడా ఉండవచ్చు. ఉదాహరణకి ప్రపంచం. బ్రహ్మకి అది వరకు ప్రపంచం తోచలేదు. అజ్ఞానం చేరగానే ప్రపంచం తోస్తోంది. ప్రకాశించని వస్తువు ప్రకాశించింది కనుక ఈ ప్ర అనుమాన ప్రమాణం చేత ఇంకో అజ్ఞానాన్ని సాధించవచ్చు అన్నారు పురుషోత్తం గారు. అయితేనేం ఏమేమిటి, ఒకే కారణం చేత రెండు విషయాల్ని సాధిస్తే ఆ అనుమాన ప్రమాణం కుదురుతుందా? నల్లగా ఉండడమే కారణంగా మేకపిల్ల కుక్కపిల్ల కూడా సాధించబడుతూ ఉంటే ఏదో ఒకటే నిజమవుతుంది కానీ రెండూ నిజం అవ్వవు కదా. అలాగే మీరు సాధించే అవిద్య అనే అజ్ఞానం ఒకటి, నేను సాధించిన అజ్ఞానం ఒకటి. ఈ రెండిట్లో ఏదో ఒకటే కుదరాలి. బ్రహ్మకి మీరు చెప్పిన అవిద్య అయినా ఉండాలి, నేను చెప్పిన అజ్ఞానమైనా ఉండాలి. ఈ రెండు పనులు ఒకటే అవిద్య చేస్తుందిగా, అందుచేత ఒకటే అజ్ఞానం ఉన్నట్లు. అంత మాత్రం చేత రెండు నల్లగానే ఉన్నాయి కనుక కుక్కపిల్లైనా బాధలేదు, మేకపిల్లైనా బాధలేదు అంటామా? అసలు మీరు ఎందుకు ఈ అనుమాన ప్రమాణం వేశారో గుర్తు తెచ్చుకోండి. అవిద్యని గుర్తించవచ్చు అని రుజువు చేయడానికి. మీరు ఈ ప్రమాణం ద్వారా గుర్తించిన అవిద్య ఏమిటి? బ్రహ్మస్వరూపానికి సంబంధించినది. అదే అనుమానంలో మేం గుర్తించిన అవిద్యో ప్రపంచ స్వరూపానికి సంబంధించింది. ఆ రెండూ ఒకటిని తేల్చే రుజువు ఏమీ లేదు మీ దగ్గర. మేం చెప్పిన అవిద్యే ఈ అనుమాన ప్రమాణంతో సాధించబడుతుంది అని అంగీకరిస్తే అవిద్య ఆత్మచేత గుర్తించబడదు. అంటే అవిద్య లేకపోవడం అయినా అవ్వాలి, లేదా బ్రహ్మకి తొలగేది కాకపోయినా కావాలి. మీరు చెప్పిన అవిద్యనే అంగీకరిస్తే మేం చెప్పిన అవిద్య లేకపోవడం అయినా అవ్వాలి, లేదా ప్రపంచానికి తొలగేది కాకపోయినా కావాలి. ఎలా చూసినా ఈ అనుమాన ప్రమాణం వలన మీరు కోరుకున్నది కుదరదు. అంతేకాదు, అసలు ఆ దీపపు ఉదాహరణ అంతకన్నా కుదరదు. ఎందుకని? అది వరకు ప్రకాశింపని వస్తువును ప్రకాశింపని వస్తువును ప్రకాశింప చేయడం చేస్తోంది కదా దీపం, అడిగారు పట్టాభిరామయ్య గారు. ఔషధం రోగాన్ని పోగొడుతుందంటాం. నిజానికి ఔషధాన్ని రోగి సేవించాలి కదా, అప్పుడే పోగొడుతుంది. ఔషధం ఉన్నా రోగి సేవించకపోతే రోగం తగ్గదు. అలాగే దీపం ఉన్నా నేత్రాలు జ్ఞానాన్ని కలగజేయకపోతే వస్తువు కనబడదు, ప్రకాశించదు. నేత్రాలు జ్ఞానాన్ని కలగజేయాలి, ప్లస్ దీపపు కాంతి విరోధి అయిన చీకటిని పోగొట్టాలి, అప్పుడే వస్తువు ప్రకాశిస్తుంది. నేత్రాలకి దీపపు కాంతి హెల్ప్ చేస్తుంది కనుక లోకంలో దీపం వస్తువుల్ని ప్రకాశింపజేస్తుంది అనే ప్రసిద్ధి వచ్చిందంతే అన్నారు పురుషోత్తం గారు.
నాకు తెలిసిన ఆ విషయం. నేను ఇక్కడ దీపాన్ని ఉదాహరణగా తీసుకున్నది తన విషయంలో కప్పేసే దానిని తొలగించుకుంటుంది అనే నిరూపణకే గాని వస్తువుల్ని ప్రకాశింపచేస్తుందని కాదు అన్నారు పట్టాభిరామయ్య గారు. అంటే మీ ఉద్దేశం పదార్థాలు ప్రకాశించడానికి విరోధిని పోగొట్టింది కనుక అనిగా? విరోధిని పోగొట్టడం పదార్థాల్ని ప్రకాశింపచేయదు. ఇది ఇలాంటిది అని తెలియచేసేది ఏదో అదే పదార్థాల్ని ప్రకాశింపచేస్తుంది అని అనుకోవాలి అని అనాలి. అది జ్ఞానమే. ఈ జ్ఞానం ఇంద్రియాల వల్లనే కదా వస్తుంది, కాదు హెల్ప్ చేస్తుంది. కనుక దీపపు కాంతే వస్తువుల్ని ప్రకాశింపచేస్తుంది అంటాం అంటారా? అప్పుడు ఎక్కువ హెల్ప్ వచ్చింది ఇంద్రియాల నుంచే కనుక అది ప్రకాశింపని వారిని ప్రకాశింపచేస్తాయి అనవలసి వస్తుంది. అప్పుడు మరీ ఇబ్బంది. తొలగించవలసిన వస్తువు వాటికి లేనే లేదు కనుక కారణమే కుదరదు అన్నారు పురుషోత్తం గారు. అయితే అనుమాన ప్రమాణం చేత అవిద్యని గ్రహించడం సాధ్యం కాదంటారా అడిగారు పట్టాభిరామయ్య గారు. సాధ్యం కాకపోవడం మాట అటుంచండి, అసాధ్యం అని నేను అనుమాన ప్రమాణాలు వేస్తాను, గమనించండి. మొదటిది, అవిద్య బ్రహ్మంలో ఉండదు, ఎందుకంటే అది అజ్ఞానం కనుక. ఎలా అంటే ముత్యపు చిప్ప గురించిన అజ్ఞానం ముత్య ముత్యపు చిప్పలో ఉండదు కదా, చూసేవాళ్ళలో ఉంటుంది. అర్థమైందా తాతగారు? బాగా ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి అడిగింది వినీత. వారి బ్రహ్మ జ్ఞాత కాదమ్మా, కేవలం జ్ఞానస్వరూపం అంతే. అందులోనే ఆ బ్రహ్మ గురించిన అజ్ఞానం ఉంటుంది అని అంటున్నారు. ముత్యపు చిప్పని చూసి వెండి అనుకోవడం కూడా అజ్ఞానం అంటున్నారు. ముత్యపు చిప్ప వెండి ఉదాహరణలో అజ్ఞానం ఎక్కడుంది? ముత్యపు చిప్పలోనా? కాదే, చూసేవాళ్ళు, జ్ఞాతలో. అలాగే ఇక్కడ కూడా అజ్ఞానం ఎక్కడ ఉండాలి? బ్రహ్మలో కాదే అన్నారు పురుషోత్తం గారు. ఆ బాగా అర్థమైంది అన్నది వినీత. ఇక రెండోది, అవిద్య బ్రహ్మని కప్పదు, ఎందుకంటే అది అజ్ఞానం కనుక. ఎలా అంటే ముత్యపు చిప్పను గురించిన అజ్ఞానం దాన్ని కప్పలేదు కదా, అర్థమైందా? మూడోది, అవిద్య జ్ఞానం చేత తొలగదు, ఎందుకంటే అది జ్ఞానాన్ని కప్పదు కనుక. ఎలా అంటే ముత్యపు చిప్ప అజ్ఞానంలాగే. అర్థమైందా? తల అడ్డంగా ఊపింది వినీత. కాలేదా? సరే వివరిస్తున్నాను చూడండి. జ్ఞానం చేత ఏ అజ్ఞానం తొలగిపోతుందో అది ఆ జ్ఞానాన్ని కప్పేసిందని వారి సిద్ధాంతం. ముత్యపు చిప్పలోని అజ్ఞానం దాన్ని చూసేవాడి జ్ఞానాన్ని కప్పుతోందా? లేదు. అందుచేత అవిద్య జ్ఞానం చేత తొలగదు. నాలుగోది, బ్రహ్మ అజ్ఞానానికి ఆధారం కాదు, ఎందుకంటే జ్ఞాత కాదు కనుక. ఎలా అంటే గ్లాసు, పుస్తకం వగైరాలా. గ్లాసు, పుస్తకం లాంటివి జ్ఞాతలు కావు, ఏ విషయాన్ని తెలుసుకోలేవు.
అందువల్లనే అవి అజ్ఞానానికి ఆశ్రయాలు కావు. ఐదు, బ్రహ్మ అవిద్య చేత మూయబడేది కాదు, ఎందుకంటే అది జ్ఞానానికి విషయం కాదు కనుక. ఎలా అంటే ముత్యపు చిప్ప వగైరాల్లాగా. దీనిని కొంచెం వివరిస్తాను. వారి సిద్ధాంతంలో బ్రహ్మ నిర్విశేషమైనది కదా, అదే అనుభూతి అని వారు అన్నారు, గుర్తుందా? ఆ అనుభూతి ఇంకొక జ్ఞానంలో తెలియదు అని వారి అభిప్రాయం. ఏది అవిద్య చేత మోయబడుతుందో అది జ్ఞానంలో తెలుస్తుంది. ముత్యపు చిప్పకి బదులు వెండి కనిపించింది కనుక ఆ ముత్యపు చిప్ప అవిద్య చేత కప్పబడింది అన్నమాట. అదే కదా తర్వాత ఫలానా అని యథార్థ జ్ఞానంలో తెలిసేది. మరి బ్రహ్మ ఇంకో జ్ఞానంలో గోచరించడని వారి సిద్ధాంతం కనుక మరి అవిద్యచే మూయబడే అవకాశం లేదు. ఆరోది, బ్రహ్మకున్న అవిద్య జ్ఞానం చేత తొలగిపోదు, ఎందుకంటే ఆ బ్రహ్మ జ్ఞానానికి విషయం కనుక. ఎలా అంటే ముత్యపు చిప్ప వగైరాలాగా, ఇది ఇందాక చెప్పిన ఐదవ దానిలాగే. ముత్యపు చిప్ప ఇంకో జ్ఞానంలో గోచరిస్తుంది, అందుచేత అక్కడి అవిద్య జ్ఞానం చేత తొలగుతుంది. ఇక్కడో బ్రహ్మ ఇంకో జ్ఞానంలో గోచరించడు కనుక దానికున్న అవిద్య జ్ఞానం చేత పోదు. ఏడు, అవిద్యకు ముందు ఆ అవిద్య లేకపోవడమే తప్ప వేరే అవిద్య ఏమీ లేదు, ఎందుకంటే అది ప్రమాణం వలన తెలిసింది కనుక. ఎలా అంటే అవిద్య అనుమాన ప్రమాణంలో తెలుస్తుందని మీరు సాధించినట్లే, మీరు దాన్ని సాధించడానికి ముందు అవిద్య లేనట్లే కదా. ఎనిమిదవది, జ్ఞానం వలన వస్తువులు నశించవు, ఎందుకంటే ప్రత్యేకమైన శక్తి కలవని జ్ఞానం అది. ఎలా అంటే సర్వేశ్వరుని జ్ఞానం, యోగుల జ్ఞానం ఇనుప గొదియల్లాగా ఇది కొంచెం వివరించాలి. వారి సిద్ధాంతంలో ప్రపంచం, ప్రపంచంలోని అన్ని వస్తువులు ఇదంతా బ్రహ్మే అనే జ్ఞానం కలగగానే నశించిపోతాయి. అది సాధ్యం కాదంటున్నాను నేను ఇందులో. వస్తువును నశింపచేసేదానికి జ్ఞానం ఉన్నా లేకపోయినా ఏదో ఒక శక్తి ఉండాలి, లేకపోతే వస్తువులు నశించవు. గ్లాసు, పుస్తకం వగైరాలు ఇనప గుదీకొన్న శక్తి వలన నశిస్తాయి. గ్లాసు ప్రపంచం అంతా సర్వేశ్వరుని శక్తి వలన ప్రళయంలో నశిస్తుంది. అలాగే యోగులు కూడా తమ ప్రత్యేక యోగ శక్తి వలన ఏదైనా వస్తువును మాయం చేయగలవచ్చు. కానీ ఇదంతా భ్రమ అనే జ్ఞానం కలిగినంత మాత్రాన ప్రపంచం ఏమీ నశించిపోదు. తొమ్మిదవది, పాజిటివ్ అజ్ఞానం జ్ఞానం చేత నశించదు, ఎందుకంటే అది పాజిటివ్ కనుక, అంటే ఒక వస్తువు అయింది కనుక. ఎలా అంటే గ్లాసు, పుస్తకం వగైరాల్లా ఇంకా అని పురుషోత్తం గారు కొనసాగించబోతుంటే పట్టాభిరామయ్య గారు అడ్డుకున్నారు. ఆగండి ఆగండి, జ్ఞానం వస్తువుని అని పట్టాభిరామయ్య గారు ఏదో అనబోతుంటే శాస్త్రి గారు ఆయన అడ్డుకున్నారు. మీరు కొంచెం ఆగండి అని పురుషోత్తం గారి వైపు చూసి, పురుషోత్తం గారు ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్లన్నీ మరోమారు సంక్షిప్తంగా చెప్పాలి, లేకపోతే బుర్రలో నిలబడవు. ఆ తర్వాత పట్టాభిరామయ్య గారు చెప్పవలసింది చెప్తారు అన్నారు శాస్త్రి గారు. సరే వినండి పట్టాభిరామయ్య గారు, అవిద్య అనేది ఉంటుందని, అది పాజిటివ్ ఐటమ్ అని, దానికి బ్రహ్మ ఆశ్రయమని, యథార్థ జ్ఞానం చేత అది తొలగిపోతుందని అనుమానం ప్రమాణం చేత సాధించాలని ప్రయత్నం చేశారు. నేను అది కుదరదు అంటూ ఆయన చెప్పే విషయాల్ని వ్యతిరేకించే అనుమాన ప్రమాణాల్ని వేశాను.
ముత్యపు చిప్పను చూసి వెండి అని భ్రమపడిన వాడి అవిద్య ఆ చూసిన వాడి తలలో ఉంది కానీ ముత్యపు చిప్పలో లేదు. బ్రహ్మను చూసి ప్రపంచం అని భ్రమపడితే మరి ఆ విద్య బ్రహ్మలో ఎలా ఉంటుంది? బ్రహ్మ తెలుసుకునేవాడు కాదుగా, ఆయన ఉత్త జ్ఞానం అంతే, జ్ఞాత కాడు. అలాగే ముత్యపు చిప్పను చూసి వెండి అనుకున్నప్పుడు ఆ అవిద్య గుర్తించడానికి సాధ్యమయ్యే ముత్యపు చిప్పను కప్పేసింది, అంతేకాని జ్ఞానాన్ని కాదు. బ్రహ్మను చూసి ప్రపంచం అని భ్రమపడ్డప్పుడు కూడా ఆ ఈ అవిద్య బ్రహ్మాన్ని కప్పుతుంది అంటారు వారు. కానీ ముత్యపు చిప్పలా బ్రహ్మ గుర్తించబడదు. పైగా బ్రహ్మ అంటే జ్ఞానమే. ఇంకా అవిద్య అనేది జ్ఞానం చేత తొలగినా ఆ అవిద్య గోచరించే వస్తువుల గురించే అవ్వాలి. జ్ఞానంతో తోచే అంటే గోచరించే వస్తువు విషయంలోని అవిద్యే జ్ఞానం చేత పోతుంది. మరి బ్రహ్మ ఇంకో జ్ఞానంలో గోచరించడు కదా. జ్ఞానం కలగడానికి ముందర జ్ఞానం లేకపోవడం అనేది మాత్రమే ఉంటుంది. అది జ్ఞానం కలగగానే తొలగిపోతుంది. అలా కాకుండా జ్ఞానం కలగడానికి ముందర అజ్ఞానం, అవిద్య అనే ఓ పాజిటివ్ ఐటమ్ ఉంది అంటే కుదరదు. ఉందని రుజువు చేస్తామంటారు వారు. ఎలా రుజువు చేస్తారు? అజ్ఞానం అనేది ఉంటూ ఉంటే చేసిన రుజువును ఎలా అంగీకరిస్తాం? అవిద్య గ్లాస్ లాంటి ఒక పాజిటివ్ ఐటమ్ అంటారు వారు. అవిద్య ఉన్నదని తెలియగానే ప్రపంచం మాయమై బ్రహ్మ గోచరిస్తాడు అని అంటారు. గ్లాస్ ఉన్నదని తెలియగానే గ్లాస్ నాశనం అవుతుందా? అందుచేత జ్ఞానం వలన పాజిటివ్ ఐటమ్ అని మీరనే అవిద్య పోదు అని చెప్పాను నేను అన్నారు పురుషోత్తం గారు. అర్థమైంది, చెప్పండి పట్టాభి గారు, రామయ్య గారు, మీ ఏం అనుకోకుండా ఆపానని అన్నారు శాస్త్రి గారు. అయ్యో దాందే ఉంది, అందరం విషయం అర్థం కావాలనే ప్రయత్నం చేస్తున్నాం అని శాస్త్రి గారితో అని పురుషోత్తం గారితో, తాడును చూసి పాము అనుకున్నప్పుడు కొంత భయం కలుగుతోంది. అది పాము కాదు తాడే అని తెలిసినప్పుడు ఆ భయం పోతోంది. దీన్ని ఎలా వివరిస్తారు? భయం ఒక పాజిటివ్ ఐటెం కదా, అది మరి పాము కాదు తాడు అనే యథార్థ జ్ఞానం చేత తొలగిపోయింది కదా అన్నారు పట్టాభిరామయ్య. అలా అనడానికి వీల్లేదు. భయం పాము కాదు తాడు అని తెలిసిన జ్ఞానం వల్ల పోలేదు. పామును చూసినప్పుడు కలిగిన జ్ఞానం పాము కనిపించడం మానిన తర్వాత పోతుంది. అంతేకాని పాము కాదు తాడు అని చెప్పగానే పోదు. పాము కాదు తాడు అని ఒకరు చెప్పగానే మరల తాడు వైపు చూసి అక్కడ పాము కనబడకపోతేనే పోతుంది భయం. ఆ తేడా గుర్తించండి. అందుచేత జ్ఞానం కాదు భయాన్ని నాశనం చేసేది. అంతేకాదు, భయం లాంటి ఐటమ్స్ క్షణకాలం ఉంటాయి. అంటే అవి కలగడానికి కారణం ఉంటేనే ఉంటాయి, లేకపోతే ఉండవు అన్నారు పురుషోత్తం గారు. భయం లాంటి వాటిని క్షణికాలను ఎలా చెప్తారు? అర్థం కాలేదు అన్నారు పట్టాభిరామయ్య గారు. గ్లాసును చూస్తున్నాం, చూసిన ప్రతి క్షణం అది గ్లాసు అని తెలుస్తోంది. అలా వరుసగా ప్రతి క్షణంలోనూ గ్లాసు గ్లాసు అని కలిగే జ్ఞాన పరంపర వలన అది స్థిరంగా కనిపిస్తోంది. అంటే అనేక గ్లాసులు ప్రతి క్షణం బిల్డప్ అవుతాయి మన మైండ్లో, కనుక అవి క్షణికం అవవు.
కానీ భయం అలా కాదే. ప్రతి క్షణం భయం పుడుతూ ఉంటే అనేక భయాలు కలగాలి. కలగడం లేదు కదా. వాటిని కలగజేసే కారణం పోగానే అవి పోతాయి. కారణం ఉంటేనే ఉంటాయి, మిగిలిన సమయాల్లో అవి తెలియవు. అందుచేత అవిద్య పాజిటివ్ ఐటమ్ అంటే అది జ్ఞానం చేత పోకూడదు అని తేలుతోంది. జ్ఞానం లేకపోవడం అనే నెగిటివ్ ఐటెం కాదు అని మీరు ఊరికే కల్పించిన వాక్యాలన్నీ కూడా వృధాయే. మీరు అనుకున్న దాన్ని రుజువు చేయలేకపోయినాయి. అవిద్య అనుమాన ప్రమాణంలో కూడా గుర్తించబడదు అని రుజువు అవుతోంది. ప్రత్యక్ష మాట ఇదివరకే చెప్పేశాం. శబ్ద ప్రమాణం వలన కూడా అవిద్య గుర్తించబడడం లేదని ఇక నిరూపిస్తాను చూడండి అన్నారు పురుషోత్తం గారు. ప్రపంచమంతా మిథ్య కనుక, మిథ్యగా ఉండేది మిథ్య నుంచే రావాలి కనుక అవిద్య అనేది లేకపోతే ఎలా అన్నారు పట్టాభిరామయ్య గారు. నూట నలభై రెండవ బ్రహ్మసూత్రం వచ్చినప్పుడు మీరు చెప్పిన మిథ్య నుండి మిథ్య వస్తుంది అనేది కుదరదని వివరిస్తాను. అనిర్వచనీయమైన అవిద్య సకల ప్రమాణాల వలన అనుపపత్తినే సాధిస్తోంది. ఒక వస్తువును చూసి ఇంకొకటి అనుకుని తర్వాత యథార్థ విషయం తెలిసి అయ్యో ఇది నేను అనుకున్న వస్తువు కాదు అని గ్రహించినంత మాత్రాన అవిద్య అనే దానిని సృష్టి చేయక్కర్లేదు. ఒక వస్తువు కలిగి కనిపించినా, భ్రాంతి కలిగించినా, తొలగిపోయినా అది తెలియదగనిదే తెలియదగినదే అవుతుంది. వీటిని నిరూపించడానికి అవిద్య కాన్సెప్ట్ అనవసరం అన్నారు పురుషోత్తం గారు. అనవసరం అంటే ఎలా? జరుగుతున్న విషయాన్ని విశ్లేషించి అనలైజ్ చేసి చూడండి. ముత్యపు చిప్ప లాంటివి వెండిగా తోస్తూనే ఉంటాయి. అది వెండి కాదని తోస్తూ ఉంటుంది. ఒక వస్తువు యథార్థంగా ఇంకో వస్తువు అవ్వదు కదా, అందుకని అసత్యం అవ్వాలి. అయినా తోస్తోంది కనుక సత్యం అవ్వాలి. అందుచేత అసత్యమని కానీ సత్యమని కానీ చెప్పలేని ఒక దోషం ఉందని తప్పనిసరిగా కల్పించాల్సిందే అన్నారు పట్టాభిరామయ్య గారు. కల్పించినంత మాత్రాన ఒక వస్తువు ఇంకో వస్తువుగా తోచడం మానేసిందా? లేదే. అలా తోస్తున్నాయి కనుకనే భ్రాంతి జ్ఞానం ఉన్నదని, అందువలన ఆ వెండి మొదలైన వస్తువుల కోసం ప్రయత్నాలు చేస్తామని, చివరికి అది భ్రాంతి అని తెలుస్తుందని లోకంలో ఉన్నది కదా. బొత్తిగా ఎన్నడూ తెలియనిది, పోనీ అనిర్వచనీయమైన అవిద్య అనే దోషం వలన ముత్యపు చిప్ప మీద వెండి కనిపిస్తోంది అంటే ఆ వెండి అనిర్వచనీయం కాదే, యథార్థమైన వెండిగానే కనిపిస్తోంది. అనిర్వచనీయంగా అంటే ఉందో లేదో అని అనిపిస్తే దాన్ని భ్రాంతి అంటామా? తర్వాత అది తొలగిపోయిందంటామా? అందుచేత ఒకటి వేరొకటి వేరొకటిగా తోచకపోతే భ్రమ, ప్రయత్నం, బాధ లాంటివన్నీ అసలు లోకంలో లేకనే లేకపోవును. పోనీ అలా తోచకుండా చేద్దామా అంటే అది సాధ్యం కానే కాదు. ముత్యపు చిప్ప వెండి లాంటి ఆకారంలో ఉన్నదని అందరూ అంగీకరించాల్సిందే. అయితే ఇలాంటి భ్రాంతి జ్ఞానం ఎందుకు కలుగుతోంది అన్న దాని గురించి ఎన్నో రకాల వాదనలున్నాయి లోకంలో. వాటిని ఖ్యాతులు అంటారు అన్నారు పురుషోత్తం గారు.
గుర్తొచ్చింది పురుషోత్తం గారు, ఖ్యాతుల గురించి చాలా విశదంగా మనం ఇదివరకు చెప్పుకున్నాం అన్నారు డాక్టర్ గారు. పరమాత్మ దేవుళ్ళు మనం పుస్తకంలో మూడు వందల తొంభై రెండో పేజీ నుంచి మనం చెప్పుకున్నదంతా యథాతథంగా ఉన్నది బాబాయ్ అన్నది వినీత. గుర్తుందా? Very good. అలా ఆ ఖ్యాతి గురించి ఎంత దూరం పోయి వాదించినా చివరికి ఒక వస్తువు ఇంకొక దానిగా తోస్తుంది అని అంగీకరించక తప్పదు కదా. ముత్యపు చిప్పను చూసిన వారికి అది వెండి అని తోచడానికి కారణాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్పారు. తమ బుద్ధిగా వెండిగా భాసిస్తోంది అన్నారు కొందరు. వెండి లేకుండా వెండిని చూపించే జ్ఞానం వల్ల భాసిస్తోందన్నారు కొందరు. వెండి లేకుండా వెండిని చూపించే జ్ఞానం వలన భాసిస్తోందని అన్నారు భావిస్తోందన్న భాసిస్తోందన్నారు కొందరు. ఇది వెండి అని చూచినప్పుడు ఇది ఎదురుగా ఉన్న ముత్యపు చిప్పని చూపిస్తే వెండి అనేది వారి మనస్సులోని వెండిని గురించిన జ్ఞాపకాలే అన్నారు కొందరు. ఇలా ఏం వాదించండి, వెండి కనిపించక తప్పడం లేదు. అనిర్వచనీయం, అపూర్వం అంటే ఇది ఇది అని చెప్ప సాధ్యం కానిది, అంతకుముందు లేనిది అయిన వెండి అక్కడ పుట్టింది అని కొందరు అంటారు. అలా అంటే అసలు అది ఎందుకు పుట్టిందో వారు చెప్పి తీరాలి. వెండిగా తోచింది అంటే పనికిరాదు, అంతకుముందు అది లేదు, అప్పుడు అది పుట్టింది అంటున్నారే, అలాంటప్పుడు తోచింది అనే మాట ఎలా ఉపయోగిస్తారు అన్నారు పురుషోత్తం గారు. విషయం లేకుండానే పుట్టి అది వెండిని పుట్టించి దాన్నే విషయంగా చూపిస్తోంది అనవచ్చా అన్నారు ప్రసాదరావు గారు. అలా అనాలంటే చాలా సాహసం ఉండాలి అన్నారు పురుషోత్తం గారు. అంటే అడిగారు ప్రసాదరావు గారు. అదేం యుక్తమైన మాట కాదయ్యా, కుదరదు అలా అని పట్టాభిరామయ్య గారు ఆయనకి వివరించారు. ఇంద్రియ దోషం అందామా అన్నారు శాస్త్రి గారు. అది చూసేవారిలో ఉంటుంది కానీ విషయంలో ఉండదుగా అన్నారు అవధాని గారు. అదీ కాక ఇంద్రియాలు జ్ఞానాన్ని కలగచేసేవే కానీ అజ్ఞానాన్ని కాదే అన్నారు పురుషోత్తం గారు. దోషంతో కూడిన ఇంద్రియాలంటే అన్నారు డాక్టర్ గారు. అయినా అవి తమ జ్ఞానంలోనే మార్పు తీసుకొస్తాయి అన్నారు పురుషోత్తం గారు. అనాది అయిన అజ్ఞానం అవిద్య అందామా అన్నారు శకుంతలమ్మ గారు. దాన్నే కదమ్మా అమ్మమ్మ ఇదా ఇప్పుడంతా ఖండించింది అన్నది వినీత. అయితే మరేమిటనాలి అడిగారు శాస్త్రి గారు. భోజనాలు అయ్యే వరకు సస్పెన్స్ అంటూ నవ్వుతూ లేచారు డాక్టర్ గారు. ఇది ఆయనెవరు నేనెవరు అదేమిటి అని జీయర్ స్వామివారి రచనలో ఇరవై ఏడవ అధ్యాయం మనం ఇప్పటివరకు చదువుకున్నాం. ఇరవై ఎనిమిదో ఎనిమిదవ అధ్యాయంలో ఈ అవిద్య గురించి చర్చ ఇంకా ఏం జరుగుతుందో తర్వాత తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.